నస్పూరులోని లక్ష్మీ గణపతి ఆలయంలో సంకష్ట చతుర్థి ఉపవాసం ఉండడం జరిగింది. దాని వలన మాకు చాలా రోజుల తర్వాత పిల్లలు పుట్టడం జరిగింది. దేవుడి అను- అనుగ్రహంతో ఉపవాసం ఉండి, ఆ, చతుర్థికి ఉపవాసం ఉండి ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత మాకు పిల్లలు పుట్టినాక ఇప్పటికి తీసుకొచ్చి ఇక్కడ పూజ చేయడం జరిగింది. నస్పూర్లోని లక్ష్మీ గణపతి ఆలయ ఆలయంకు మే మా ఇంటి దగ్గర వారు చెప్పడం వల్ల ఇక్కడికి రావడం జరిగింది. సంకష్ట చతుర్థికి ఉయ్యాల సేవలో పాల్గొనడం జరిగింది. పాల్గొన్న ఆరు నెలల తర్వాత మాకు బాబు పుట్టడం జరిగింది. ప్రతి నెల సంకష్టి చతుర్థి జరగడం జరుగుతుంది. భక్తులు ఎవరైనా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోగలరని, స్వామివారి అనుగ్రహం వల్ల అన్ని ఫలితాలు జరుగుతాయని కోరడం జరుగుతుంది.